అందరికీ ముందుగా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకులకి నా ధన్యవాదాలు. చాలామంది అయితే మన ఛానల్ని చూస్తూ ఉన్నారనమాట. మీరైతే సబ్స్క్రిప్షన్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ naa nee blog. ప్రధానంగా ఈ కరుంగల్ మాల్లు, అసలు ఈ కరుంగల్ మాల్లు ఎక్కడెక్కడ దొరుకుతాయి, తమిళనాడులోని ఏ ఏ దేవాలయంలో అందుబాటులో ఉంటాయి అనేది మీకు వివరంగా వివరిస్తా ఈ వీడియోలో. మొట్టమొదటిగా కరుంగల్ మాల అంటే మనకు మన తెలుగు రాష్ట్రాలకి గత ఆరు నెలల నుంచి బాగా తెలుసు. ఎందుకంటే పాతాళ శంభి మురుగన్లో ఇట్లా సెలబ్రిటీస్ అయినటువంటి లోకేష్ కనకరాజు గారు, అలాగే ధనుష్ వీళ్ళంతా వెళ్ళి తెచ్చుకొని వాడుతున్నామని స్టేట్మెంట్ ఇచ్చినప్పటి నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో తెలుసు. అంతకు ముందే తమిళనాడులో ఈ కరుంగల్ మాలల గురించి వాళ్ళకి తెలుసు. ఆల్రెడీ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నారనమాట. ప్రధానంగా ఈ కరుంగల్ మాలలు తమిళనాడులో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటాయంటే మీకు రామేశ్వరం కాడి నుంచి రామేశ్వరం, ఆ తర్వాత మధురై, మధుర మీనాక్షి దేవాలయం, ఆ తర్వాత పళని, శ్రీరంగం, నెక్స్ట్ మీకు తంజావూరు, చిదంబరం, తిరువణ్ణామలై అంటే అరుణాచలం, తర్వాత గోల్డెన్ టెంపుల్ ఆ ఏరియాలో కూడా దొరుకుతాయి. ఇంకా కంచి ఆ ఏరియాలో కూడా దొరుకుతాయి. ఇంకా ప్రధానంగా చెన్నైలో ఈ కరుంగల్ మాల మీదనే కొన్ని షాపులు కూడా ఉన్నాయన్నమాట. కరుంగల్ మాలలు అమ్మే షాపులు కూడా ఉన్నాయి సపరేట్గా. ఇది ఈ కరుంగల్ మాల యొక్క మెయిన్ అమ్మే ఎక్కడెక్కడ అమ్ముతారు అనేది ఈ ఒక సమాచారం అయితే మీ ముందు తేవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో ముందుకు వచ్చాను. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్ చేసి ఈ కరుంగల్ మాల పలాని గుళ్ళోనే దొరుకుతుంది కదా, ఇంకెక్కడ దొరకదు కదా అంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళకి చెప్తా ఉన్నా ఒక వీడియో రూపంలో అందరికీ తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది. ఇన్ని ప్రసిద్ధమైన దేవాలయాల్లో ఈ కరుంగల్ మాలలు దొరుకుతాయి అన్నమాట. అది అందుకని నేనైతే చెప్తూ ఉన్నా, ఈ కరుంగల్ మాల అనేది మన దగ్గరలో ఉన్నటువంటి మొట్టమొదటిగా మనకు అందుబాటులో ఉన్న, మనకి కానీ ఈ మాల ఎవరైతే మన దగ్గర కొంటారో వాళ్ళకి అందుబాటులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లోకి వెళ్ళి పూజ చేయించుకోండి. ఒకవేళ మీకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అందుబాటులో లేదు అనుకుంటే మీ కులదైవం ఏ దేవుడి దగ్గర ఏ దగ్గరికైనా వెళ్ళేసి ఆ యొక్క టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకొని ధరించండి, ఏమి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అన్ని టెంపుల్స్లో దొరికినప్పుడు ఎక్కడైనా మనం ఈ కరుంగల్ మాలని పూజ చేయించుకొని వాడచ్చు. అంతేకాదు కొన్ని తమిళనాడులో కొన్ని ప్రదేశాల్లో సాయిబాబా టెంపుల్లో కూడా ఈ యొక్క కరుంగల్ మాలని అమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే నేను కూడా ప్రత్యక్షంగా చూశాను, చూసే మీకు మొత్తం క్లారిటీ ఇస్తున్నా, చూడకుండా అయితే ఇవ్వట్లేదు. అదొకటి.
ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నా, చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు, మన పాత వీడియోస్లో కూడా కామెంట్ చేస్తున్నారు, దీని యొక్క నియమాలు, నియమ నిబంధనలు చెప్పండి అని. ఆ నియమ నిబంధనలు నేను చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే దానికి అనేక అలిగేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు ఒకటే చెప్తా, ఇక్కడ మనకి రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు. రుద్రాక్షలు ధరించి ఎంతమంది కరెక్ట్గా ఉంటున్నారు? కరెక్ట్ నియమాలు పాటిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. ఇదే అంతే. అది మన ఇండియాలోనే ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో మన తిరుమల కూడా ఉంది. ఆ తిరుమల ఆలయానికి వెళ్ళేసి మనకి లడ్లు కావాలి, 100 లడ్లు అని అంటే ఇస్తారా వాళ్ళు? ఎలా ఇస్తారు? అసలు ఆ స్వామివారు వాళ్ళు ఏం వ్యాపారం దృక్పథం కాదు, బయటకు అసలు ఇవ్వరు, మనందరికి కూడా తెలుసు. అలాగే మీరు కూడా ఆ ఏదైతే పాతాళ సెంబి మురుగన్ టెంపుల్ నుంచి తెచ్చి మేము అమ్ముతున్నామా అని కొత్తగా అంటున్నారు. అసలు టెంపుల్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? టెంపుల్ వాళ్ళు అసలు ఎందుకు ఇస్తారు బయటికి? అప్పుడు బయటికి ఇస్తే వాళ్ళు కమర్షియల్గా తయారైనట్టేగా. అది ఆలోచించండి. దయచేసి నాకు తెలిసి అట్లా ఏమి ఉండదు, వీళ్ళేదో అమ్ముకోవడానికి అలా చేస్తున్నారు. అది కొంటే మంచిది, మంచి మాలలు కొనుక్కోండి. అందరి దగ్గర ఎవరి దగ్గర అందుబాటులో ఉంటే వాళ్ళ దగ్గర మీకు ఒరిజినల్ మాలలు అయితే కొనుక్కోండి. ఏదో ఈరోజు కరుంగలి మాల మీద క్రేజ్ ఉంది, అమ్ముకుందాము, భక్తుల యొక్క నమ్మకాన్ని క్యాష్ చేసుకుందాము అని ఇలా చెప్పి ఒక చోట తెచ్చాము, అది అలా చెప్పేసి అమ్ముకుంటే అది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశము. ఎందుకంటే మీరు కూడా ప్రజలారా మోసపోవద్దు, ఎందుకంటే చాలా జాగ్రత్తగా కొనుక్కొని చూసి అలాంటివి మాయ మాటలోకి మీరైతే మోసపోవద్దు. ఇది నా యొక్క విన్నపము. Thank you friends. జై హింద్.